మూడు దశల ఉద్యమాలకు ఊపిరిలూదిన పోరాట యోధుడు ఆయన. విశాలాంధ్రను తీవ్రంగా వ్యతిరేకించి ప్రత్యేక రాష్ట్ర ఉద్యమంలో కీలక పాత్ర పోషించిన ఘనత ఆయనది. ఉద్యమాలతో పాటు ప్రజాప్రతినిధిగా నిరంతరం ప్రజాసేవ కోసం తపించి స్వరాష్ట్ర సాధన కోసం చివరకు తన మంత్రి పదవిని త్యజించిన త్యాగశీలి ఆయన. దశాబ్దాల తెలంగాణ కల సాకారమైన వేళ ఆ స్వప్నాన్ని మాత్రం ఆయన చూడలేకపోయారు. ఆయనే స్వర్గీయ కొండా లక్ష్మణ్ బాపూజీ. ఆయన పన్నెండవ వర్ధంతిని ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా తెలంగాణ ఉద్యమకారులు, అభిమానులు, పద్మశాలి సంఘాలు ఘనంగా నిర్వహించుకున్నాయి. స్వర్గీయ బాపూజీ ఆశయాల సాధన కోసం కృషి చేస్తామని ప్రతినబూనారు. తెలంగాణ ఉద్యమకారుడు, మాజీ మంత్రి దివంగత కొండా లక్ష్మణ్ బాపూజీ పన్నెండవ వర్ధంతిని karimnagar లో ఘనంగా నిర్వహించారు. siricilla బైపాస్ రోడ్లో గల కొండా లక్ష్మణ్ బాపూజీ విగ్రహం వద్ద పట్టణ పద్మశాలి సంఘం అధ్యక్షులు గడ్డం శ్రీరాములు ఆధ్వర్యంలో పోపా రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ పోలు సత్యనారాయణ, నగర మేయర్ సునీల్ రావు, జిల్లా పద్మశాలి సంఘం అధ్యక్షులు మెతుకు సత్యనారాయణలు హాజరై కొండా లక్ష్మణ్ బాపూజీ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. కొండా లక్ష్మణ్ ఆశయాలను కొనసాగిస్తామని, పద్మశాలీల ఐక్యత వర్ధిల్లాలని నినాదాలు చేశారు. ఈ సందర్భంగా ప్రధాన కార్యదర్శి పోలు సత్యనారాయణ మాట్లాడుతూ కొండా లక్ష్మణ్ బాపూజీ తెలంగాణ కోసం తొలి దశ మరియు మలిదశ ఉద్యమాల్లో పాల్గొని తెలంగాణ కోసం తన మంత్రి పదవిని త్యాగం చేసిన గొప్ప మహనీయుడని కొనియాడారు. తెలంగాణ కోసం వారు చేసిన కృషి మరవలేనిదని, వారి ఆశయాల సాధనకు బీసీ వర్గమంతా ఏకం కావాలని కోరారు.
పన్నెండవ వర్ధంతిని పురస్కరించుకొని ఈరోజు కొండా లక్ష్మణ్ బాపూజీ గారి విగ్రహం దగ్గర మరి పెద్ద ఎత్తున వారికి ఘనమైన నివాళులు అర్పించడం జరిగింది. తొలి దశలో తెలంగాణ ఉద్యమం లోపల మరి మలి దశలో కూడా వారు చేసినటువంటి సేవలు గణనీయము. వారు ఆచరణీయమైనటువంటి కార్యక్రమాలు చేపట్టి మరి ఈరోజు తెలంగాణ సాధించడం లోపల ముఖ్య పాత్ర పోషించినటువంటి ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ గారి వర్ధంతిని మరి ఘనంగా జరుపుకోవడం జరుగుతుంది.
ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ గారికి ఘనంగా పట్టణ పద్మశాలి సంఘం తరపున నివాళులు అర్పించడం జరిగింది. రాష్ట్ర ఏర్పాటు కొరకు ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ గారు తన ప్రాణ త్యాగానికైనా నేను సిద్ధమని తెలియజేసి తెలంగాణ ఏర్పాటు కొరకు చాలా తను ఉద్యమంలో కొనసాగిండ్రు, ఉద్యమం చేసిండ్రు.
మన కొండా లక్ష్మణ్ బాపూజీ యొక్క వర్ధంతిని మన బీసీలు, పద్మశాలీలు, మైనార్టీలు అందరూ కలిసి ఘనంగా నిర్వహిస్తున్నాము. అదేవిధంగా మన తెలంగాణ ఉద్యమంలో ప్రముఖ పాత్ర పోషించారు. వారు వారి సేవలను గుర్తించి తెలంగాణ గాంధీగా పేరుకెక్కిండు. తన తెలంగాణ కోసం తన మంత్రి పదవిని, పీసీసీ పదవిని తృణప్రాయంగా తెచ్చిండు. అటువంటి యొక్క దాన్ని మన ప్రభుత్వం గుర్తించడము, అధికారికంగా జరపడం ఆనందించదగ్గ విషయం.
సిద్దిపేట జిల్లా హుస్నాబాద్లో కొండా లక్ష్మణ్ బాపూజీ వర్ధంతి కార్యక్రమాన్ని అఖిలపక్షం నాయకులు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కొండా లక్ష్మణ్ బాపూజీ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. తెలంగాణ ఉద్యమంలో కీలక పాత్ర పోషించి తెలంగాణ బాపూజీగా కొండా లక్ష్మణ్ బాపూజీ కీర్తి గడించారని అఖిలపక్ష నాయకులు కొనియాడారు. ఆయన ఆశయాలను, ఆకాంక్షలను నెరవేర్చిన నాడే ఆయనకు నిజమైన ఘన నివాళి అర్పించినట్లు అవుతుందని పేర్కొన్నారు. ఆయన ఆశయాలను స్ఫూర్తిగా తీసుకొని నేటి తరం ముందుకెళ్లాల్సిన అవసరం ఉందన్నారు.
ఈరోజు గౌరవనీయులు పెద్దలు కొండా లక్ష్మణ్ బాపూజీ వర్ధంతి సందర్భంగా హుస్నాబాద్ పట్టణంలోని ప్రముఖులందరూ, పద్మశాలి కుటుంబీకులందరూ, వివిధ పార్టీల నాయకులు ప్రతి ఒక్కరూ కూడా వారికి ఈరోజు ఘనంగా నివాళులు అర్పించి వారి ఆశయాలను ముందుకు తీసుకుపోయే విధంగా, భావితరాలకు మంచి చేసే విధంగా మనం ముందుకు సాగాలని కోరుకుంటూ అందరం ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది.
ఎన్నో కష్టాలు అనుభవించి నిజంగా కష్టే ఫలి సుఖే ఫలి తెలంగాణ బాపూజీ అనే ఒక కమ్మని పదం మన లక్ష్మణ్ బాపూజీ ద్వారా మనమందరం తెలుసు. ముఖ్యంగా యువతకు ఆదర్శమైన మరి ఆయన ఆశయాలను మనం కొనసాగిస్తూ ముందుకు సాగుదాం.
లక్ష్మణ్ బాపూజీ గారు ప్రతినిత్యం పేద బడుగు బలహీన వర్గాల కోసానికి ఆహర్నిశలు కృషి చేసే వ్యక్తి. మరి సామాజిక న్యాయం, పేదవాళ్లకు న్యాయం జరిగేంత వరకు పోరాడే వ్యక్తి. మరి వారి ఆశయాలను కొనసాగించాలని, భావి తరాలకు కూడా పూర్తిగా తీసుకోవాలని సందర్భంగా తెలియజేస్తూ.